ఏపీలో అధికార మార్పిడి తర్వాత కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నమోదైన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్తో పాటు ఇతర పాత కేసుల ఉపసంహరణకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తుందని వార్తలు వస్తున్నాయి. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అవినీతి కేసులను మాఫీ చేసుకునే ప్రయత్నం జరుగుతుందని వైసీపీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆరోపించినట్లు సమాచారం. ఈ కేసు ఉపసంహరణ వ్యవహారంపై న్యాయస్థానాలను ఆశ్రయించేందుకు వైసీపీ సిద్ధమవుతుందని తెలుస్తుంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని చంద్రబాబు తనపై ఉన్న అవినీతి మురికిని కడిగేసుకుంటున్నారని పొన్నవోలు మండిపడుతున్నట్లు వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఈ పరిణామం నేపథ్యంలో ఇప్పటికే బెయిల్పై ఉన్న చంద్రబాబుకు న్యాయపరమైన చిక్కులు మళ్లీ మొదలవుతాయా అనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. పాత కేసుల ఉపసంహరణకు సంబంధించిన ఫైళ్లను అధికారులు పరిశీలిస్తున్నారని, వీటిని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఉద్దేశాలు కనిపిస్తున్నాయని కొందరు విశ్లేషిస్తున్నారు. అయితే ఈ కేసుల ఉపసంహరణ ప్రక్రియ న్యాయపరంగా చెల్లుతుందా లేదా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఒకవేళ ప్రభుత్వం ఈ కేసులను వెనక్కి తీసుకున్నా దీన్ని సవాలు చేస్తూ వైసీపీ కోర్టుకు వెళ్తే అక్కడ ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇప్పటికే బెయిల్ పొందిన చంద్రబాబు నాయుడుకు ఈ తాజా పరిణామాలు ఇబ్బందులు సృష్టించాయని jagan సపోర్టర్లు అంటున్నారు. కేసుల ఉపసంహరణ అంశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లి ఆయన బెయిల్ను రద్దు చేయాలని వైసీపీ కోరే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ న్యాయ పోరాటంలో వైసీపీ విజయం సాధిస్తే చంద్రబాబు బెయిల్ రద్దు అవుతుందా లేదా అనేది వేచి చూడాలి అని పలువురు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందన్నది త్వరలోనే తెలుస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.